ఓకే, నమస్కారం అండి. నేను నాగమల్లేశ్వరరావు, తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ సభ్యుని. ఈ రోజున ఖమ్మం, వరంగల్, నల్గొండ అసెంబ్లీ ఉపాధ్యాయ నియోజకవర్గానికి జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో నర్సిరెడ్డి గారి గెలుపును ఆకాంక్షిస్తూ నియోజకవర్గంగా ప్రత్యేకించి ఖమ్మం జిల్లాలో అన్ని పోలింగ్ స్టేషన్లోనూ UTF కార్యకర్తలు, UTF అభిమానులు విశేషంగా ఓటింగ్లో పాల్గొన్నారు. మాకు అందిన సమాచారం ప్రకారం 70% పైగా నర్సిరెడ్డి గారికి మొదటి ఓటు పడినట్టుగా తెలుస్తుంది. అది ఈరోజు ఒక్కరోజు శ్రమే కాదు, గత 6 నెలలు 6 సంవత్సరాలుగా నర్సిరెడ్డి గారు విద్యారంగం కోసం, ఉపాధ్యాయుల కోసం చేసినటువంటి కృషికి తోడు టీఎస్యూటీఎఫ్గా ఈ రాష్ట్రంలో సమస్యల కోసం చేస్తున్నటువంటి కృషి, దానికి తోడు యూఎస్టీసీగా అందులో ఉన్నటువంటి టీపీటీఎఫ్ లాంటి సంఘాలు వాళ్ళ కాంట్రాక్ట్ లెక్చరర్స్ని రెగ్యులర్ చేయటంలో నర్సిరెడ్డి గారు UTF నిర్వహించినటువంటి పాత్రతో కాలేజ్ లెక్చరర్స్ అసోసియేషన్, అదేవిధంగా residential school teachers, model school teachers, KGBV teachers వీళ్ళందరూ కూడా వాళ్ళ నర్సిరెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని డైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా నర్సిరెడ్డి గారు మొదటి రౌండ్లోనే గెలుస్తారనే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇవాళ మిగిలినటువంటి వాళ్ళు ఉపాధ్యాయులకి సర్వీస్ చేయకుండా ప్రలోభాలతో గెలవాలని చెప్పి చివరిలో కొంత ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ కూడా ఓటర్లు దాన్ని తిరస్కరించినట్లుగా తెలుస్తుంది. ఇది చాలా అభినందనీయమైనటువంటి విషయం.
ఐక్యత, అధ్యాపకులు ఉపాధ్యాయుల ఐక్యత, అధ్యాపకులు ఉపాధ్యాయుల ఐక్యత.